హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Big Boss season 9లో నిన్న జరిగినటువంటి ఎలిమినేషన్ గురించి, ఐషా తనుజాని ఎలిమినేట్ చేయడం దాని గురించి, మరియు సుమన్ అన్న ఎలిమినేట్ చేయడం దాని గురించి. సుమన్ అన్నది పాయింట్స్ ఎప్పుడు వీక్గానే ఉంటుంది కాబట్టి ఆయన గురించి చాలాసేపు ఏం మాట్లాడుకునేది లేదు. ఒకే ఒక చిన్న లైన్ మాత్రం మాట్లాడుకుందాము. సుమన్ అన్న ఏమని చెప్పి ఎలిమినేట్ చేశాడు తనుజ గారిని అంటే, ఫస్ట్ పేరుగా నీ జతలో ఆడతాను సుమన్ అన్న అని చెప్పి చెప్పావు, తర్వాత వేరే పేరు వచ్చే కొద్ది నన్ను వదిలేసావు అని చెప్పేసి అయితే సుమన్ అన్న చెప్పిన పాయింట్ చెప్పారు. యాక్చువల్గా తను ఎక్స్ప్లెయిన్ చేసిందంటండి, ఆల్రెడీ తను బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది సుమన్ అన్నకి. సుమన్ అన్న అకస్మాత్ నాకు ఏ పేరు లేదు అంటే కనుక నువ్వు పేరుగా ఆడతాము, లేదంటే కనుక నేను వేరే పేరు చెప్తే నీకు ఇలా నువ్వు ఆడుకో అని చెప్పేసి అయితే సుమన్ అన్నకు ఆల్రెడీ తను ఎక్స్ప్లెయిన్ చేసిందంటే అది ఆల్రెడీ మనం కూడా బిగ్ బాస్ బజ్లో చూసాము. కాబట్టి ఇది సుమన్ అన్న చేసిన ఎలిమినేషన్ ఎలా ఉంది అంటే, తనుజ గారు వచ్చి సుమన్ అన్న ఎలిమినేట్ చేశారు కాబట్టి సుమన్ అన్న తనుజాని ఎలిమినేట్ చేశారు అనే మాదిరినే ఉంది. కానీ ఒక రీజన్గా ఎలిమినేట్ చేసిన విధానంగా అయితే లేదండి. యాక్చువల్గా సుమన్ అన్న కూడా తనుజాని బయటికి పంపించాలా అనేసి ఏం లేదు, ఆయన ఎలిమినేట్ చేసింది కాబట్టి ఇంకే పాయింట్స్ దొరకకుండా సుమన్ అన్నకు బాల్ వచ్చింది కాబట్టి ఆయన ఎలిమినేట్ చేశారు. ఓకేనా? ఈ విషయం పక్కన పెడితే ఐషా వచ్చేసి తనుజాని ఎలిమినేట్ చేసిందండి. బాల్ దొరకగానే తనుజ గారిని మళ్ళా సంజన గారిని అయితే ఎలిమినేట్ చేయడం జరిగింది. వాళ్ళల్లో సంజన గారిని సేవ్ చేసి తనుజానైతే ఎలిమినేట్ చేయడం జరిగిందండి. ఎందుకు అది సుమన్ అన్న చేసిండారో, సుమన్ అన్న చేసిందనుకో ఐషా వచ్చేసి ఒకరిని సేవ్ చేయాలి కాబట్టి బాల్ ఇచ్చిన కారణంగా ఐషా గారు వచ్చి సంజన వచ్చేసి సేవ్ చేసింది. యాక్చువల్గా సంజనాని ఎందుకండి సేవ్ చేయాలి? ఎలా అంటే ఎవరే కానీ గొడవ పడతా ఉంటే యాక్చువల్గా సుమన్ అన్న చెప్పిన రీజన్స్ రెండు రీజన్లో తనుజ గారిది మరియు సంజన గారిది చెప్పిన దాంట్లో సంజనదే స్ట్రాంగ్గా ఉందండి. ఎందుకురా అంటే ఒకరు గొడవ పడతా ఉంటే మనం వాళ్ళ గొడవను రెచ్చగొట్టకూడదు, ప్లస్ నవ్వకూడదు, ప్లస్ అకస్మాత్ ఏమైనా ఉంటే గింటే నీకు మానవత్వం అనేది ఉంటే ఆ గొడవను ఆపడానికి ట్రై చేయాలి, బాధపడాలి. కానీ నీకు మానవత్వం లేని వ్యక్తి అయితే కూడా కలకుండా గమ్మున ఒక ముడుకులా కూర్చోవాలనే కానీ ఖుషి పడకూడదండి. కానీ సుమన్ అన్నకు అది లైక్ కాలేదు అని చెప్పి సుమన్ అన్న చెప్పారు. సుమన్ అన్నకే కదండి, ఎవరికీ అది లైక్ కాదు, సుమన్ గారికే కాదు, ఎవరికీ అది లైక్ కాదు. ఒకరు గొడవ పడతా ఉంటే, ఒకరు బాధపడతా ఉంటే ఇలా కిరికిరి కిరికిలా నవ్వేది 100% తప్పండి. అది యాక్చువల్గా అలాంటి తప్పు చేస్తే వచ్చేసి శిక్ష పడాలే కానీ ఇంకా ఫేవర్గా సంజనని ఈమె ఐషా వచ్చి సేవ్ చేయడం ఏంటో నాకైతే అర్థం కాలేదండి. యాక్చువల్గా సంజన గారు వచ్చేసి లేదు నేను నవ్వులేదు అని చెప్పింటేనా అయ్యో నవ్వులేదేమో వీళ్ళు ఏమో నవ్వుతా ఉంటే ఏమో అర్థం చేసుకుంటారేమో అనేసి అన్న అనుకోవచ్చున. యాక్చువల్గా సుమన్ అన్న చెప్పిన దానికి సంజన గారు కూడా యాక్సెప్ట్ చేశారు. నేను అవును ఏం చేసేది, ఎవరైనా గొడవలు ఆడుతా ఉంటే నాకు నవ్వు వస్తుంది అని చెప్పి చెప్పారండి. అది ఏం శాడిజం అండి అది? యాక్చువల్గా సుమన్ అన్న వచ్చి సిగరెట్స్ విషయం కూడా చెప్పి నామినేట్ చేయాల్సిందండి. సుమన్ అన్న తప్పు చేశారు, మీరు నా సిగరెట్లు దొంగలిచ్చేసి ఇలా చేశారు కాబట్టి నాకెంత బాధ అవుతుంది అని చెప్పి సుమన్ అన్న ఆ పాయింట్ రైజ్ చేసిన వచ్చింది. కానీ ఆయనేమో ఎలా ఎందుకు రైజ్ చేయాలి, వేరే వాళ్ళు చూసిన వాళ్ళు ఏమనుకుంటారో సిగరెట్స్ అని చెప్పేసి అనేసి ఆయన ఇలాంటి పాయింట్ అయితే చేశారు అనేసి నా ఒక ఒపీనియన్. ఈ పాయింట్ పక్కన పెడితే ఐషా గారు వచ్చేసి సంజనాన్ని సేవ్ చేశారు, అది తప్పు. తనుజాని ఎలిమినేట్ చేసింది వచ్చేసి సుమన్ అన్న చెప్పిన రీజన్తో కాకుండా ఐషాకు సెపరేట్ రీజన్ ఉంది అని చెప్పి చెప్పారండి. మీ వల్ల దీంట్లో బిగ్ బాస్లో డిస్టర్బెన్స్ అవుతా ఉంది, ఒక బంధుత్వం అనేది ఏర్పడుతూ ఉంది, ఆ బంధుత్వం వల్ల వాళ్ళు గేమ్ ఆడలేకపోతా ఉన్నారు మీ వల్ల అని చెప్పేసి అయితే ఐషా గారు చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అదే యాక్చువల్గా ఎవరికి రిలేషన్షిప్ అనేది లేదు. ఇప్పుడు ఒక సంజన గారు ఇమాన్యుయల్ని వచ్చేసి ఆ లైట్ టాస్క్లో సంజన గారిని మమ్మీ అని పిలుస్తారు కాబట్టి వాళ్ళిద్దరికి కూడా బాండ్ అనేది ఉంది అక్కడ, వాళ్ళది లెక్కలేదా? సంజన గారిని నువ్వు సేవ్ చేస్తూ కానీ సంజన గారు ఏం చేసిరే, నీ బాండ్ చూసుకునేసి అయినంత వరకు లాస్ట్లో ఇమాన్యుయల్ని పంపియల్లా, ఎలా అంటే నా కొడుకు అంటాడు కాబట్టి, నన్ను అమ్మ అంటాడు కాబట్టి అని చెప్పేసి సంజన గారు లాస్ట్లో ఇమాన్యుయల్ని పంపించారు ఆ లైట్ టాస్క్లో. అప్పుడు అది బాండ్ వల్ల ఆ బాండ్కే స్పెసిఫిక్గా ఇంపార్టెన్స్ ఇచ్చిన దానివల్ల కాదా సంజన గారు? అది మీకు తప్పుగా అనిపించలేదా? తర్వాత ఎన్నో సమయాల్లో రీతు పవన్ వచ్చేసి అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళిద్దరూ వచ్చేసి ఒక బాండ్ అని చెప్పేసి ఆ బాండ్ ఉంది, వాళ్ళిద్దరికి కూడా బాండ్ ఉంది, వాళ్ళు కూడా అలా సేవ్ చేసుకుంటారు, వాళ్ళది బాండ్ కాదా? వీళ్ళది మాత్రమే మీకు బాండ్గా కనిపిస్తుంది, భరణి గారిది తనుజ గారిది. సరే బాండ్గా కనిపించి ఆయన ఏమన్నా రీతు పక్కే ఏమన్నా సపోర్ట్ పోతా ఉండాడా అంటే రీతుకి భరణికి మధ్యన ఏదైనా టాస్క్లు వస్తే ఆయన మాత్రము ఖచ్చితంగా బాగానే ఆడి రీతును ఓడిపోయడానికే ట్రై చేస్తారు. నాలుగు వ్యక్తులు ఉన్నప్పుడైతే కన్నా అయ్యో నా ఇది కదా, మీరు ఎవరికైనా సపోర్ట్ చేయొచ్చు అంటే నాకే ఇష్టమైన తనుజాకు సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి ఆ పూల్ టాస్క్లో అంతా తనుజాకు సపోర్ట్ చేసిండొచ్చును. కానీ మీరు ఇంకొక విషయం గ్రహించాలండి, ఎప్పుడైతే పవర్ అస్త్ర టాస్క్ వచ్చిందో ఆ పవర్ అస్త్ర టాస్క్లో ఎవరు ఎవరినన్నా ఇంచొచ్చు అంటే ఆడ ఐదుగురు జనాలు ఉంటే ఐదుగురిది బ్రేక్ చేయకుండా తనుజాకి పవర్ అస్త్ర రాకూడదు అనేసి ఇంచిన వ్యక్తి భరణి. భరణి గారు అలా చేశారు. అప్పుడు బాండ్ అనేది కన్నా ఉండింటే వేరే వాళ్ళు దించాల్సిందే, కానీ తనుజాది ఏమిటికి ఇరుక్కొట్టే భరణి గారు? ఆ బాండ్ అనేది ఉండింటే లేదు నా కూతురు అంటా ఉంది, నన్ను నాన్న అంటా ఉంది కాబట్టి అని చెప్పి ఖచ్చితంగా అలాగే ప్రవర్తించాల్సిందే. కానీ అలా ప్రవర్తిలేదు భరణి గారు, ఇంచేశారు. యాక్చువల్గా వచ్చేసి ఇక్కడ బాండ్ అనేది ప్రతి ఒక్కరి మధ్యన ఏర్పడుతుందండి. నాకు తెలిసినంత వరకు ఈమె ఏమనుకుని వచ్చిందంటే ఏదైనా అయిపోని తనుజ గారిని ఎలిమినేట్ చెయ్యాలా, తనుజ గారిని హౌస్ నుంచి పంపించేయాలనుకుని ఐషా వచ్చినట్లుంది. ఇలాంటి ప్రవర్తనతో వస్తే మాత్రం హౌస్ నుంచి పంపించడం 100% కాదండి. ఎందుకురా అంటే తనుజ గారి క్యారెక్టర్ గురించి, తనుజ గారి బిహేవియర్ గురించి, తనుజ గారు ఆడే గేమ్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆమె చెప్పగానే ఎమోషనల్గా నువ్వు చాలా కనెక్ట్ అవుతావు, ఎమోషనల్గా ఫీల్ అవుతావు, అన్నిటికీ ఏడుస్తావు అని చెప్పి చెప్తే ఆమె దాన్ని మార్చుకోవడానికి ట్రై చేస్తుంది. అది ఒకే ఒక వీక్ పాయింట్ వదిలేస్తే Tanuja గారు is a very greatest player అండి. తనకున్న స్ట్రెంగ్త్కి డబల్ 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 ఆడే అట్లా గ్రేటెస్ట్ ప్లేయర్ Tanuja గారు అనేసి అయితే నేనైతే గట్టిగా చెప్తానండి. కాబట్టి Tanuja గారిని అవతలకు పంపించాలంటే తనకుండే ఒక క్యారెక్టర్ని, ఈ క్యారెక్టర్ తనకుండే మంచితనం, ఇంత మంచితనము, ఇలా ఆడే కెపాసిటీ ఉండే ఒక వ్యక్తిని పంపించాలంటే ఎవరి తరము 100% కాదనేది నా ఒక ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏమ్రా? ఐషా ఎలిమినేషన్ చేసిండేది కరెక్టా రాంగ్ అనేది మీ ఒక ఒపీనియన్ ఏంట్రా అని చెప్పి దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. జై హింద్.